Kummari Ravikumar natural matti patralu tayari. ఈరోజు మా దగ్గర కుండల షెడ్ కాడ ఆమె పెడుతున్నాము. ఈరోజు మనం స్పెషల్ చేద్దాము అందరం కలిసి అని అనుకున్నాము. ఇప్పుడు మట్టి కుండల పులావ్ చేసుకుందాం అనుకున్నాం. అందుకే మనం మట్టి కుండల వరకు మట్టి కుండలు తీసుకుందాం అనుకుంటున్నాము. అయితే మట్టి కుండలు కూడా మంచివి కాకుండా కొంచెం డ్యామేజ్ అయినాయి, కొంచెం ముదురుగాలినాయి, ఎవరు వాడుకోనటువంటి మనం తీసుకొని వాడుకుంటున్నాం అన్నట్లు. ఎందుకంటే మంచి పైసలు పెట్టి తీసుకోరు కదా, దాని గురించి ఇది కేజీన్నర, 2 కేజీలు ఉడుతుంది. ఎందుకైనా మంచి జర పెద్దది తీసుకున్నాం, పెద్దది ఉండాలి అని కేజీన్నర పెడదామని ఇట్లా ఇట్లా పోయినాయి తీసుకుంటున్నాం అన్నట్లు మేము. ఎందుకంటే ఇట్లా పోయినాయి ఎవరు తీసుకోరు కాబట్టి ఉట్టిగానే ఉంటాయి. దానికి ఇట్లా పోయినాయి మనం వాడుకుంటున్నాం అన్నట్లు. ఇది మట్టి కుండ. ఈ మూత కూడా మేము కొంచెం వంకలు టింకలు ఉన్నది తీసుకొని వాడుకుంటున్నాము. ఈ మూత కూడా కొంచెం వంక ఉన్నది తీసుకున్నాం అన్నట్టు. వంకది ఎవరు తీసుకోరు కాబట్టి మేము వంకలు తీసుకొని వాడుకుంటున్నాం. కొంచెం ఇక్కడ డ్యామేజ్ అయింది, పెట్లిపోయింది అంటారు. ఇది కొంచెం డ్యామేజ్ అయింది, మూత కూడా వంకగా అయింది తీసుకున్నాం అన్నట్లు. సరే, ఇప్పుడు ఇది పులావ్కు చేసుకున్నాం. ఇంకోటి చికెన్కు. మళ్ళీ నానేసేది తీస్తాం. చికెన్కు చికెన్ చేసుకోవాలి కదా, చికెన్కు ముదురు కాలింది అన్నట్లు. ఇప్పుడు ఎర్రగా అయింది అన్నట్టు. ఇది ఎర్రగా చాలా కాలి ఉంటుంది అన్నట్లు చికెన్కి. ఇది ఇట్లా అంటే ఇట్లా కాలింది సామాన్యంగా ఎవరు తీసుకోరు, తీసుకోవాలి ఇటువంటిది. చాలా ఏళ్ళు దక్కుతుంది ఇది. మట్టిలో మాణిక్యం అంటే ఇదే, ముదురు కాలింది. దీనికి మూత జర బాగా లేనిది దీనికి కాంబినేషన్. ఎందుకంటే మనమే మంచి వాడుకుంటే ఎందుకు బాగాలేనివి మనం వాడుకుందాం. సరే, ఇప్పుడు వాటర్లో నానబెట్టాలి కదా, వాటర్లో నానబెడదాం. ఓకేనా? సరే అండి, ఇవి అయితే మనం నానబెడదాం అనుకుంటున్నాము. కొంచెం వాటర్ పట్టుకోవాలి, బోర్కు వాటర్ పట్టుకోవాలి. వాటర్ పట్టుకున్నాక మనం వేరే వీడియో తీసి పెడతాను నేను. ఓకే అండి, నమస్తే, బాయ్.